Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరొక దినమును మేము చూడడానికి నీవిచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు. గత రాత్రంతయు నీ మహాకృపలో కాపాడినందులకు వందనాలు చెల్లిస్తూ ఈ సమయమందు నీ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడమని. చాలామంది చాలా విషయాల్లో చింతలు కలిగి ఉన్నారు ప్రభువా. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను, మీ చింత యావత్తు నా మీద వేయుడి అని నీవు ప్రేమతో పిలుస్తున్నావు తండ్రి. అటు రీతిగా ప్రభువ, నీ మీద ఆధారపడి ఆనుకుని ఉండడానికి కృపను దయచేయమని, వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడుమని యేసునామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈరోజు ప్రతి ఒక్కరికి ఉదయం లేచినప్పటి నుండి పండుకునే వరకు కూడా చాలా రకాల టెన్షన్స్, చాలా రకాల భయాలు, ఆందోళనలు మనం చూస్తూ ఉన్నాం. ఆర్థిక విషయంలో అవనివ్వండి, ఆరోగ్య విషయంలో అవనివ్వండి, కొన్ని బాంధవ్యాల విషయంలో అవనివ్వండి, చాలా టెన్షన్తో మానవుడు తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. దేవుని ఒక వాక్యం సెలవిస్తుంది, ఈ చింతలన్నిటికీ కూడా పరిష్కారం ఏంటంటే దేవునితో మనం సహవాసం కలిగి ఉండటం. దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు మనకు ఎక్కడా లేనటువంటి ధైర్యాన్ని ప్రభువారు మనకిస్తారు. వీటన్నిటినీ సాధించటానికి ఈ చింతలన్నీ, సమస్యలన్నీ ఒకదాని తర్వాత ఒకటి మనం అధిగమించటానికి ప్రభువారు మంచి వివేచన, ఆలోచన శక్తి, జ్ఞానాన్ని ఇస్తారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాని గురించి మనము చింతిస్తే ఆ సమస్య ఇంకా ఎక్కువ అవుతుంది. అలాగని ఎక్కువ ఆలోచిస్తే మన ఆరోగ్యం పాడవుతుంది. ప్రార్థన ద్వారా వీటన్నిటి నుండి మనం విడుదల పొందవచ్చు. విల్సన్ అనేటువంటి ఒక ధనవంతుడున్నాడు. చాలామంది చిన్నప్పటి నుండి కష్టపడి పైకి వచ్చిన ధనవంతులు కూడా ఉన్నారు. అలాగే దేవుని మీద ఆధారపడి దేవుని చిత్తానికి లోబడిన ధనవంతులు ఉన్నారు. ఉదాహరణకు అబ్రహాం. మొదట అబ్రహాముకి ఏమీ లేదు. దేవుని పిలుపుకు లోబడి అబ్రహాం వద్దనుకున్న విస్తారమైనటువంటి ఆస్తిని ప్రభువారిచ్చారు. అలాగే యోబును కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాగని ప్రభు అబ్రహాములాగా యోబులాగా నేను ఆస్తిపరుడును కావాలి అని ప్రభువును మనం అడగకూడదు. ప్రభునందు ప్రియులారా, మనకున్న దాంట్లోనే మనం తృప్తిపడి విశ్వాసంతో మనం ముందుకు కొనసాగాలి. ఒక విల్సన్ అనేటువంటి ధనవంతుడు ఒకసారి బ్యాంకు నుండి అమౌంట్ విత్డ్రా చేసుకుని ఇంటికి వెళ్తూ ఉన్నాడు. అతనితో పాటు ఇద్దరు స్నేహితులు కూడా ఉన్నారు. మధ్య మార్గంలో ఒక నలుగురు ఐదుగురు దుండగులు వచ్చి గన్స్ చూపించి అతని దగ్గర ఉండేటువంటి క్యాష్ లాక్కుని పట్టుకెళ్ళిపోయారు. ఇంచుమించుగా 20 lakhs, 20 లక్షల రూపాయల ధనం పట్టుకుని వెళ్ళిపోయారు. అయితే అక్కడ నుండి ఆ స్నేహితులు ఇద్దరు కూడా వాళ్ళు చంపేస్తారేమో అని చెప్పేసి ముందుగానే వాళ్ళు పారిపోయారు, వెళ్ళిపోయారు. అయితే విల్సన్ ఒక్కడే మిగిలిపోయాడు. అతను ఇంటికి వచ్చేసాడు. సాయంకాలమున ఆ ఇద్దరు స్నేహితులు ఇంటికి వచ్చారు. వచ్చి వారు సారీ చెప్పారు, మమ్మల్ని క్షమించు, మమ్మల్ని చంపేస్తారని మేము పారిపోయాం అని చెప్పేసి వచ్చారు. అయితే అతను విల్సన్ ధనమును పోగొట్టుకున్నాడు కాబట్టి వాళ్ళు వచ్చింది ఎందుకంటే పరామర్శిద్దాం, ధైర్యపరుద్దాం, ఈ ధనం పోతే పోయిందిలే మళ్ళీ మనం సంపాదించుకోవచ్చు అని చెప్పడానికి, ధైర్యపరచడానికి, ఓదార్చడానికి వాళ్ళు వచ్చారు. అయితే అక్కడ జరిగిన విషయం ఏంటంటే విల్సన్ చాలా సంతోషంగా ఉన్నాడు. వెళ్ళేటప్పటికి చక్కగా వాక్యం చదువుకుంటూ ఉన్నాడు. అయితే వాళ్ళు మొదలుపెట్టారు ఈ విధంగా, ధనం పోయింది కదా ఏమనుకోకు, త్వరగా మళ్ళీ దేవుడు నీకు ఇస్తాడులే అంటూ మొదలుపెట్టారు. విల్సన్ అంటున్నాడు, ఇవేవీ నాకు చెప్పకండి, నాకు ఇప్పుడు ఏం కాలేదు, నేను చాలా సంతోషంగా ఉన్నాను అన్నాడు. ఏంటా సంతోషం అని అడిగారు. ఏమిటంటే దేవుడు నా జీవితంలో 3 గొప్ప కార్యాలు చేశాడు ఈ రోజున అని చెప్పాడు. మొదటిగా ఏంటంటే వాళ్ళు నా దగ్గర ఉండేటువంటి భూ సంబంధమైన ధనాన్ని దొంగిలించారు, కానీ పరసంబంధమైనటువంటి ధనాన్ని ఎవ్వరూ దొంగిలించలేరు. అటువంటి పరసంబంధమైన ధనాన్ని నేను దాచుకున్నాను పరలోక రాజ్యంలో అన్నాడు. ఈ విల్సన్ చాలా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి. రెండవది ఏంటంటే వారు నా దగ్గర నుండి ధనాన్ని దోచుకెళ్లారు, కానీ నా ప్రాణాన్ని తీయలేదు, నన్ను ఏమీ చేయకుండా విడిచిపెట్టారు. ఈ విషయంలో నేను దేవుని స్తుతిస్తున్నాను. ఇతను 3 విషయాలు చెప్పాడు. ఆ 3 విషయాల గురించి నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని వారితో చెప్పాడు. మొదటిది, పరలోక సంబంధమైన ధనాన్ని వాళ్ళు పట్టుకెళ్ళలేకపోయారు, అందుకు దేవుని స్తుతిస్తున్నాను. రెండవది, ఈరోజు నా ప్రాణానికి వాళ్ళు ఏ హాని చేయలేకపోయారు, దేవుడు ప్రాణం నుండి ప్రాణం పోకుండా కాపాడారు, అందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అని చెప్పాడు. ప్రభునందు ప్రియులారా, మూడవది ఏంటంటే, నేను దోచుకోబడ్డాను కానీ దొంగను కాదు. దీంట్లో నేను దొంగను కాదు, నేను దోచుకోబడ్డాను అంతే అని మూడు విషయాలు చెప్పాడు. అందువలన నేను దేవుని స్తుతిస్తున్నాను అన్నాడు. ప్రభునందు ప్రియులారా, మనకు నష్టం కలిగినప్పుడు దేవుణ్ణి ఏ విధంగా స్తుతిస్తాం, ఏ విధంగా దేవుని మీద ఆధారపడతాం అనేది మనం ఆలోచించాలి. సాధారణంగా మనకు మేలు కలిగినప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెప్పడం, అందరినీ పిలిచి విందు ఏర్పాటు చేసి ప్రార్థన పెట్టించుకోవడం, ఇదంతా కామనే. కానీ మనకు నష్టం కలిగినప్పుడు దేవుని మనం ఏ విధంగా కొనియాడతాం, కృతజ్ఞతలు చెల్లిస్తామనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ వాక్యం వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజ క్రైస్తవులు ఎప్పుడు కూడా నష్టాల్లో ఉన్న దేవుని స్తుతిస్తారు, సంతోషంలో ఉన్న దేవుని స్తుతిస్తారు. అలాగ విల్సన్ వలె మనం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని విశ్వాసంలో మనము ముందు కొనసాగుదాం. అటువంటి ధన్యత ప్రభువారు ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. God bless you. Praise the Lord.